ఇది లాక్ ఓపెన్
వేలు పెట్టండి.
అందరికీ నమస్కారం అండి. తెలంగాణ వరప్రదాయని ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు పూర్తి నీ నీరు చేరడం వలన కొంత మనకు టూ ల్యాక్స్ క్యూసెక్స్ డిశ్చార్జ్ ఇంకా ఉంది, వస్తుంది. కాబట్టి మనం క్రస్ట్ గేట్ల ద్వారా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎయిట్ గేట్స్ ఓపెన్ చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ వరకు వదిలేస్తున్నాము. ఇప్పుడు దాని ఇన్ఫ్లోస్ గమనించుకుంటూ అప్ టు టూ ల్యాక్స్ వరకు ఈరోజు డిశ్చార్జ్ చేయాలని తీర్మానించడం. మా ఆఫీసర్లు వాళ్ళందరూ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఫాలో అవుతున్నాం. మేము కూడా నాందేడ్ వాళ్ళతోని, తర్వాత మహారాష్ట్ర వాళ్ళతోని ఇన్ఫ్లోస్ వాళ్ళ యొక్క ఇన్ఫ్లోస్ని గమనించుకుంటూ మనం డిశ్చార్జ్ రిలీజ్ చేస్తామని తెలియజేస్తాం.
సార్, ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉందా సార్ ఇంకా?
అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఇంతకుముందు టెలిఫోన్ మెసేజ్ ప్రకారంగా ఇంకా కొంచెం ఇంకొక పది ఇరవై క్యూసెక్లు పెరిగేటట్టు ఉంది. ఇరవై వేల క్యూసెక్లు నుంచి యాభై వేల వరకు పెరగవచ్చు. కాబట్టి ఇక దాన్ని బట్టి మనము రిలీజ్ చేసుకుంటాం. అంటే కంటిన్యూస్గా మనం మానిటర్ చేసుకుంటూ రిలీజ్ చేస్తాం కాబట్టి ఇంత చేస్తాం అంత చేస్తామని డిక్లేర్ చేయలేము. మన ఇన్ఫ్లోస్ని బట్టి మనము ఆపరేట్ చేసుకుంటాం.
వర్షం వల్ల.